శ్రీ రామకృష్ణుని జీవితం ఒక దివ్య జ్యోతి. దాని అద్భుత తేజంలో హిందూ మత పరమావధి అంతా యథార్థ రూపంలో అర్థం చేసుకోవచ్చు. శాస్త్రాలలో ప్రతిపాదించిన తత్వజ్ఞానానికంతటికీ ఆయన ప్రత్యక్ష నిదర్శనం. ఋషువులు, అవతార పురుషులు దేన్ని బోధింపనెంచారో ఆ తత్వాలన్నింటినీ ఆయన తన జీవితంలో ప్రదర్శించారు. గ్రంథాలు, సిద్ధాంతాలు, ఈయన వాటి ఆచరణ అనుభవం 5000 సంవత్సరాల జాతీయ ఆధ్యాత్మిక జీవితాన్నంతా ఈయన తన 51 సంవత్సరాల జీవితంలో జీవించి భావితరాల వారికి తానొక ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచిపోయారు. ద్వైతం, విశిష్టాద్వైతం, అద్వైతం అనే ఆత్మవికాసానికి క్రమావస్థలు అనే ఆయన అవస్థా సిద్ధాంతం ద్వారానే వేదాలను వ్యాఖ్యానించవచ్చు, శాస్త్రాలకు సామరస్యం కూర్చవచ్చు. మనం ఇతర మతాల పట్ల సహనం చూపటం మాత్రమే కాక అన్య మతాలు కూడా మోక్ష మార్గాలే అని మనం మనఃపూర్వకంగా అంగీకరించాలని, సత్యమే అన్ని మతాలకు ఆధారమని ఆయన సిద్ధాంతం తెలుపుతోంది.